హాయ్ అండి, అందరికీ నమస్కారం. కాలి బొటన వేలు కంటే ప్రక్కన వేలు పొడుగ్గా ఉంటూ ఏమి జరుగుతుందో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చేతి రేఖలు ఏ విధంగా అయితే మన జీవితాన్ని తెలియజేస్తాయో అదేవిధంగా మనిషికి సంబంధించిన ఎన్నో విషయాలను చూసి వారి వ్యక్తిత్వాన్ని, జీవిత రహస్యాలను తెలుసుకోవచ్చు. పూర్వం రోజుల్లో పెళ్లి చూపుల సమయాల్లో మహిళల కాళ్ళు, కాళ్లకు ఉన్న వేళ్లను కూడా చూసేవారు. నేటి సమాజంలో ఇదంతా కూడా చాదస్తం అనుకున్న పూర్వం రోజుల్లో ఖచ్చితంగా మహిళ కాళ్ళ వేళ్లను గమనించేవారు. అయితే అమ్మాయికి కాలి బొటన వేలు కంటే ప్రక్కన వేలు పొడవుగా ఉంటే వెయ్యాలి అంటుంటారు. కాలి బొటన వేలు కంటే ప్రక్కన వేలు పొడవుగా ఉంటే ఏమి జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న కథ గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో విందాం. నవాగుడు అనే ఒక చక్రవర్తికి అంబరీషుడు అనే కుమారుడు ఉండేవాడు. ఆ అంబరీషుడు అత్యంత హరిభక్తి కలిగినవాడు. ఎప్పుడూ కూడా హరినామ స్మరణ చేసేవాడు, హరికథలు వింటూ ఉండేవాడు. ఎంతో వినయంతో ఉండేవాడు అంబరీషుడు. ఇంద్రియ నిగ్రహం కలిగినవాడు. రాజ్యం మీద కానీ సిరి సంపదల మీద కానీ వ్యామోహం లేనివాడు. కేవలం కర్తవ్యం కోసం మాత్రమే రాజ్యపాలన చేసేవాడు. ఒకరోజు అంబరీషుడు సరస్వతీ నది తీరంలో వశిష్ఠుడు మొదలైన మునుల సమక్షంలో అశ్వమేధ యాగం చేశాడు. అందరికీ తాంబూలాలు ఇచ్చే సత్కరించారు. అప్పుడు అంబరీషుడు ఒక సంవత్సరం పాటు ఏకాదశి వ్రతాన్ని చేయాలనుకున్నాడు. ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి రోజు పారణ చేయాలి అంటే ద్వాదశ గడియలు అయిపోయేలోగా ఏదో ఒక ఆహారం తీసుకోవాలి. అన్ సంవత్సరం పాటు ఏకాదశి వ్రతాన్ని పూర్తి చేశాడు. ఆ తర్వాత కాళింది నదిలో స్నానం చేసి మధువనంలో శ్రీకృష్ణ పరమాత్మకు అభిషేకం చేశాడు. అక్కడికి వచ్చిన బ్రాహ్మణులకు అతిథులకు భోజనం పెట్టి వాళ్ళు తిన్న తర్వాత ద్వాదశ గడియలు పూర్తయ్యేలోగా తాను తిన్న వ్రతాన్ని పూర్తి చేయాలనుకున్నాడు. అలా వచ్చిన వారందరికీ భోజనం పూర్తయి తాను భోజనానికి సిద్ధమవుతున్న సమయంలో అక్కడకు దుర్వాస మహర్షి వచ్చారు. సంతోషంతో ఆయనను గౌరవించి ఆయనను భోజనానికి రమ్మని పిలిచాడు. ఆయన స్నానం చేసి తింటానని చెప్పి స్నానానికి వెళ్ళారు. అలా స్నానం కోసం నదిలో దిగి ఈశ్వర ధ్యానంలో పడి భోజనం సంగతి మర్చిపోయాడు. అక్కడ అంబరీషుడు ఏడాది పాటు వ్రతం చేశాడు కాబట్టి ద్వాదశ గడియలు వెళ్ళేలోపు వారిని చేయకపోతే వ్రతం పూర్తయ్యే అటువంటి దుర్వాస మహర్షి తినకుండా అంబరీషుడు తినకూడదు. అప్పుడు అక్కడ ఉన్న విద్వాంసుల సలహా మేరకు కొద్దిగా నీళ్లు త్రాగాడు. కాసేపటి తర్వాత దుర్వాస మహర్షి ధ్యానంలో నుండి బయటకు వచ్చాడు. అప్పుడు ఆయనకు ఆకలి గుర్తుకు వచ్చి అంబరీషుని దగ్గరికి వచ్చాడు. అత్యంత ఆకలితో ఉన్న ఆయన అంబరీషుడు నీరు త్రాగిన విషయం తెలిసింది. అప్పుడు అతిథిని పిలిచి అవమానం చేస్తావా అని కోపంతో తన జటను నేలకేసి కొట్టి అనే శక్తిని సృష్టించాడు. భయంకరమైన స్థూలం పట్టుకుని అంబరీషుని పైకి వచ్చింది. భయంకరమైన స్థూలం పట్టుకుని అక్కడి వారంతా కూడా భయపడి పారిపోయారు. కానీ అంబరీషుడు మాత్రం నవ్వుతూ శ్రీమన్నారాయణ ధ్యానం చేశాడు. అప్పుడు శ్రీహరి యొక్క సుదర్శన చక్రం వచ్చి కృత్యను కాల్చివేసింది. తర్వాత దుర్వాసన మీదకు వెళ్ళింది. భయంతో అంత శక్తి కలిగిన దుర్వాసనుడు పారిపోతూ బ్రహ్మలోకానికి బ్రహ్మను కాపాడమని ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మ సుదర్శన చక్రాన్ని ఎదిరించే శక్తి నాకు లేదు, నేను కాపాడలేనని చెప్పాడు. ఆ తర్వాత కైలాసానికి వెళ్ళాడు. శివుణ్ణి ప్రార్థిస్తే ఆయన కూడా సుదర్శన చక్రాన్ని నేను ఆపలేనని చెప్పాడు. అప్పుడు వైకుంఠానికి వెళ్ళి శ్రీహరి కాళ్ళ మీద పడ్డాడు. అప్పుడు శ్రీహరి, నీవు నా పరమ భక్తుడైనటువంటి అంబరీషుని పట్ల తప్పు చేశావు. నేనెప్పుడు కూడా నా భక్తులను చూస్తుంటాను. నేను నా భక్తులను బాధ పెట్టే వారిని క్షమించలేను. నీవు అంబరీషుని కాళ్ళ మీద పడి వేడుకొమ్మన్నాడు. దుర్వాసుడు వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి క్షమించమని ప్రార్థించాడు. అప్పుడు అంబరీషుడు భోజనం చేయకుండా ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. వెంటనే అంబరీషుడు శ్రీహరిని ప్రార్థిస్తే అప్పుడు సుదర్శన చక్రం తిరిగి వెళ్ళిపోయింది. అప్పుడు దుర్వాసన మహర్షి అంబరీషుడికి నమస్కారం చేశాడు. అంబరీషుడు దుర్ దుర్వాస మహర్షిని భోజనం పెట్టి ఆయన తిన్న తర్వాత అంబరీషుడు తిన్నాడు. అవతల వారు ఎంతటి వారైనా సరే, ఎటువంటి సమస్యలైనా సరే శ్రీకృష్ణ పరమాత్మ తన భక్తులను ఎప్పుడూ కూడా రక్షిస్తూనే ఉంటాడు అని ఈ కథ మనకు తెలియజేస్తుంది. ఇక వీడియోలోకి వస్తే కాలి బొటన వేలు కంటే పక్కన వేలు ఎక్కువగా ఉంటే వారు చాలా త్వరగా కాళ్ళ నొప్పులకు గురి అవుతుంటారు. ఎక్కువగా నడకపోయినా, ఇంట్లో పని చేయకపోయినా కాళ్ళ నొప్పులు అనేవి వస్తుంటాయి. మనకు ఆ వ్యక్తి ఎక్కువగా పరిచయం లేకపోయినా ఇటువంటి కాలు కలిగిన వారిని చూసి వారి వ్యక్తిత్వాన్ని చెప్పవచ్చు. కాలి రెండవ వేలు పొడవుగా ఉన్నవారు జీవితంలో ధైర్యంగా, యాక్టివ్గా ఉంటారు. కొత్త వారిని కలవటం, పరిచయం చేసుకోవడానికి ఇష్టపడుతుంటారు. వారి మాటల్లో ఎదుటి వారిని ప్రోత్సహించే మాటలు కనిపిస్తుంటాయి. ఇటువంటి కాలు కలిగిన వారికి శక్తులు ఉంటాయి. అంతేకాకుండా వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. కాస్త సాముద్రికం ప్రకారం కాలి బొటన వేలు కంటే పక్కన వేలు పొడవుగా ఉంటే మీరు చాలా తెలివిగా ఉంటారు అని, వేళ్లలో బొటవేలు పొట్టిగా ఉంటే వారు ఏ పని అయినా సరే సులభంగా చేస్తారు. బ్రొటన వేలు కంటే పక్క వేలు పొడవుగా ఉంటే అమ్మాయిలు ఏ ఇంట్లో అయితే ఉంటారో ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతూ ఉంటుంది. బ్రొటన వేలు కన్నా పక్కన వేలు పొడవుగా ఉన్న అదృష్టం కలగకపోతే వారి పాదం కింద గ్యాప్ అనేది ఎక్కువగా ఉన్నదని అర్థం. పాదాల మధ్యలో ఖాళీ అనేది ఉన్నట్లయితే అదృష్టం కలగదు. అదే పాదం మొత్తం నేల మీద ఆనితే వారికి అదృష్టం కలిసి వస్తుంది. కాలి బొటన వేలు కంటే పక్కన వేలు పొడవుగా ఉన్నవారి పొడవు వారి కంటే కొంచెం పెద్దగా ఉన్న చెప్పులను వేసుకోవాలి. మీ కాళ్ళు ముడుచుకొని ఇబ్బందిగా ధరించకూడదు. ఒకవేళ మీరు ఇటువంటి పాదాలు కలిగి ఉంటే పాదం దగ్గర అందులో ఇబ్బందిగా నొప్పిగా అనిపిస్తే వెంటనే డాక్టర్ని కలవండి. నొప్పులు అనేవి వస్తాయి. అది కూడా నడుము కింది భాగంలో ఎక్కువగా నొప్పి అనేది వస్తుంది. కాబట్టి ఈ కాలు కలిగినటువంటి వారు ఇటువంటి నియమాలు అంటే చెప్పుల విషయంలో ఈ నియమాలను పాటించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుకుంటారు. మరి విన్నారు కదా, మీ కాలిబొటన వేలు కంటే పక్క వేలు పొడుగ్గా ఉన్నట్లయితే మీకు అదృష్టం లేదా మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది, మీరు అదృష్టవంతులు అవుతారు అని హస్త సాముద్రిక శాస్త్రం తెలియజేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.